వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు పసిడి మరియు వెండి ధరలు తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇక అసలు విషయానికి వెళ్ళినట్లయితే ఈ 2-3 రోజులు కూడా పసిడి అనేది భారీగానే తగ్గింది. మరి అనుకున్న విధంగా ప్రతిరోజు కూడా తగ్గుతుందా అంటే కాదని చెప్పుకోవాలి. మరి ఈరోజు 22 క్యారెట్లు, అదేవిధంగా 24 క్యారెట్లు, అలాగే వెండి ధరలు కూడా ఎలా ఉన్నదనేది అయితే తెలుసుకుందాం. ఇక ప్రస్తుతం 22 క్యారెట్ల బంగారం ధర అనేది చూసుకున్నట్లయితే 400 రూపాయలు అయితే పెరిగింది. మరి తులానికి ఈ రోజు ఒక్క రోజులోనే 400 రూపాయలు పెరగడంతో 66,650 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక కిందటి రోజు గనక చూసుకున్నట్లయితే 350 రూపాయలు అనేది తగ్గిందనమాట. అయితే ఇదే పద్ధతిలో 24 క్యారెట్లకు చెందిన స్వచ్ఛమైన బంగారం రేట్ అనేది 440 రూపాయలకైతే ఎగబాకి 10 గ్రాములకు గాను ఇప్పుడు చూసుకున్నట్లయితే 72,710 రూపాయల వద్ద అయితే ఉంది. మరి గతంలో చెప్పుకున్నట్లుగానే పసిడి ధరలు అనేది మళ్ళీ పెరిగే అవకాశాలు ఉన్నట్లుగా మనం చెప్పుకున్నాం. మరి అదే తీరునైతే ఇప్పుడు కొనసాగిస్తుంది. ఆభరణాలు కొనాలనుకునే వాళ్ళకి కాస్త బ్యాడ్ న్యూస్ అనే అవుతుంది. కానీ ఎవరైతే గోల్డ్ని ఇన్వెస్ట్మెంట్ రూపంలో ఇన్వెస్ట్ చేస్తూ వెళ్తున్నారో, అంటే పెట్టుబడి పెట్టుకుంటూ వెళ్తున్నారో వారికి మాత్రం ఈ రోజు అయితే గుడ్ న్యూస్ అయితే అనుకోవచ్చు. మరి 400 రూపాయలు అయితే ఒక్క రోజులోనే పెరిగింది. అయితే గతంలో చూసుకున్నట్లయితే ఇది కూడా కాస్త తక్కువనే చెప్పుకోవాలి. గతంలో రోజుకి 1000 రూపాయలు కూడా పెరిగింది. మరి ఆ రేటుకి కనుక రావాలి అంటే ఇంకా భారీగా పతనం అవ్వాల్సి ఉంటుంది. ఏదేమైనా సరే మరి 2-3 రోజులు కూడా భారీగా తగ్గుతూ వస్తున్న బంగారం ధర ఈ రోజు అయితే ఎగబాకిందని చెప్పుకోవాలి. ఇక మార్కెట్లో ప్రస్తుతం వెండి ధరలు ఎలా ఉన్నదనేది అయితే చూద్దాం. అయితే ఈరోజు మాత్రం వెండి ధరలు కూడా విపరీతంగా పెరిగిపోయింది. మరి ఒక్క రోజులోనే 2000 రూపాయలు పెరిగిన వెండి ధర మాట. మరి ఇప్పుడు కేజీ చూసుకున్నట్లయితే 84,500 రూపాయలు అయితే పలుకుతుంది. బంగారం కంటే ఎక్కువగా విపరీతంగా పెరిగిపోయింది వెండి ధర ఈరోజు. మరి మీ దగ్గరలో ఉండే జ్యువెలరీ షాప్కి వెళ్ళినా కూడా మీకు జెన్యూన్ అప్డేట్స్ అయితే ఈ విధంగా ఉంటాయి. మరి ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది ఫాలో అవ్వండి. మీకు లొకేషన్ బట్టి కూడా కాస్త కోస్త వేరియేషన్ అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క లేటెస్ట్ గోల్డ్ అలాగే సిల్వర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి.